భక్తులు నిత్యం ఆరాధించే దేవతామూర్తులలో ఆంజనేయ స్వామి వారికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు గొప్ప రామభక్తుడు. అతి శక్తివంతమైన రామనామం స్మరణతోనే తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నాడు. ఈ భూలోకంలో చిరంజీవిగా నిలిచిపోయాడు. వీరత్వానికి ప్రతీక అయిన హనుమను ప్రతిరోజు ఎవరైతే భక్తితో పూజిస్తారో వారికి మానసికపరమైన ఆనందంతో పాటు మంచి ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని తులసీదాసు తాను రాసిన శ్రీ హనుమాన్ చాలీసాలో చెప్పాడు. ఎక్కడైతే రామనామ భజన జరుగుతుందో అక్కడికి హనుమ మారు రూపంలో వచ్చి భక్తుల సమక్షంలో కూర్చుని వింటాడు. రావణ వధ అనంతరం అయోధ్యలో శ్రీ సీతారామ పట్టాభిషేకం జరిగిన తరువాత హనుమంతుణ్ణి ఏదైనా వరం కోరుకోమని శ్రీరాముడు అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు, రామచంద్ర ప్రభు, నా హృదయంలో ఈ పట్టాభిషేక దృశ్యం శాశ్వతంగా నిలిచి ఉండాలి. అదేవిధంగా ప్రతి క్షణం రామనామ స్మరణ తప్ప వేరే ధ్యాస తనకి కలగకూడదు అని కోరుకున్నాడు. అందుకు శ్రీరామచంద్రుడు తదాస్తు అన్నాడు. సీతామాత కూడా తనకు అత్యంత ప్రేమ పాత్రుడగు హనుమంతుణ్ణి చూసి, నీవు ఉన్న చోట సమస్త భోగాలు నా ఆజ్ఞ చేత ఉండగలవు అని వరాన్ని ఇచ్చి ఆశీర్వదిస్తుంది. దేశంలోని ప్రతి పల్లెలో రామాయణం ఉన్నట్లుగానే ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. హనుమ ఉన్న ఊరు నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా శోభిల్లుతుంది. తులసీదాసు రచించిన హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఎవరు భక్తితో చదువుతారో వారికి హనుమ నీడలా ఉంటూ వారిని కంటికి రెప్పలాగా కాపాడుతాడు. ప్రతిరోజు హనుమను సేవించటం వల్ల మనకు రోగబాధలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగుతాయి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా హనుమ ఫోటోను పెట్టుకోవాలి. ఆ పటానికి నిత్యం పూజలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు హనుమను భక్తితో పూజిస్తే వారిలో ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. చదువులలో, ఆటపాటల్లో గొప్పగా రాణిస్తారు. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామి ముందు మట్టి ప్రమిదలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. హనుమంతుడు ప్రసన్నాంజనేయుడు, వీరాంజనేయుడు, అభయాంజనేయుడు, పంచముఖాంజనేయుడు ఇలా అనేక రూపాలలో దర్శనాన్ని ఇస్తాడు. హనుమను భక్తితో మనం స్మరిస్తే మనలో బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం పెరుగుతాయి. హనుమంతుడు మహాజ్ఞాని, దివ్యాకరణ పండితుడు.
స్వయంగా సీతారామ స్తోత్రాన్ని రచించాడు. వారి వలన తత్వజ్ఞానోపదేశాన్ని పొందాడు. ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా 11 రోజులు కానీ 21 రోజులు కానీ సుందరాకాండ పారాయణం చేస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మానసికపరమైన ఆనందం కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారి ఉపాసన చేయటం వల్ల మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఆంజనేయ స్వామి వారి యంత్రాన్ని పెట్టి నిత్యం దానికి పూజలు చేస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతోటి కళకళలాడుతుంది.